ఇది బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారి బీజేపీ వైసీపీ యొక్క ఢిల్లీ బంధం ఉపరాష్ట్రపతి ఎన్నికతో మరింత బలపడుతున్నట్టుగా మటుకు కనిపిస్తుంది స్పష్టంగా. దానితో వీళ్ళు కూడా వేగంగా ఇంకేమాత్రం మినహాయింపు లేకుండా మద్దతు ప్రకటించేయడం, ఢిల్లీ వర్గాలకు కూడా చెప్పడం, దాన్ని సమర్థించుకోవడం కోసం వాళ్ళు ఒక వాదన కూడా తెస్తున్నారు. మేము ఎప్పుడూ చెప్తున్నాము రాష్ట్రపతి ఉపరాష్ట్రపతిని ఏకగ్రీవంగా అందరూ బలపరచాల్సిందే కానీ వ్యతిరేకత ఉండకూడదని. ఇదిగో ఎన్నికల కమిషన్ విషయంలో కూడా వాళ్ళ విమర్శ వాళ్ళు చేస్తున్నారు కానీ ప్రతిపక్షాలతో వాళ్ళు ఏం కలవడం లేదు. కాబట్టి జగన్ దగ్గర కావడం అన్నది ఖచ్చితంగా టీడీపీకి కొంత అసౌకర్యంగా ఇబ్బందికరంగా ఉండేటటువంటి ఒక విషయం. అఫ్కోర్స్ వెంకయ్య నాయుడు, రామ్నాథ్ కోవింద్, ద్రౌపది ముర్ము సమయంలో కూడా రెండు పార్టీలు కలిసే ఉన్నాయి ఈ ఎన్నిక విషయంలో. చాలా విచిత్రం అన్నమాట. రాజకీయాల్లో ఏదైనా సంభవమే అని ఇప్పుడు పెద్ద నాయకుడిగా పెద్ద మద్దతుదారుగా చంద్రబాబు నాయుడు ప్రతిపాదిస్తారు, జగన్మోహన్ రెడ్డి ఓటేస్తారు. సో ఆంధ్రప్రదేశ్ నేపథ్యంలో కనుక చూస్తే బాబు ప్రతిపాదనకు జగన్మోహన్ రెడ్డి మద్దతు అన్నది బీజేపీ యొక్క మాయాజాలం. అది మోదీకి లేదా బీజేపీకి మాత్రమే ఇది సాధ్యమవుతుంది. అనేకసార్లు బీఆర్ఎస్ కానీ వామపక్షాలు కానీ రాష్ట్రంలో పోట్లాడుతున్నా కేంద్రంలో సహకరించిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడ వైసీపీ ప్రభుత్వంతోనే పోట్లాడుతుంది కదా, చాలా సూటిగా ముఖాముఖిగా సనాతన పవన్ కళ్యాణ్తో పోట్లాడుతుంది, చంద్రబాబుతో. కానీ ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికతో ఇది చాలా సూటిగా మరొకసారి అదే, అందుకే నేను రీమిక్స్ అంటున్నాను. ఇది రీమిక్స్ జరగబోతుంది. ఈ రీమిక్స్ చాలా uncomfortable, unease in NDA alliance అనే పరిస్థితి ఏపీలో ఉంటుంది.
Sir
But it's a fact. Even BJD, Orissa BJD కూడా వాళ్ళతో లేకపోయినా మేము బలపరుస్తాము, ఏకాభిప్రాయానికి వస్తామనే మాట కూడా వాళ్ళు చెప్పారు.
సార్ సార్ కూటమి ఎమ్మెల్యేలు అధికారులపైనే అపనమ్మకమా?
ఈ ఇండియాది మాత్రం ఉపరాష్ట్రపతి కంటిన్యూ. ఇప్పుడు ఇండియా కూటమి
Sir, India strong challenge.
Yeah ఇప్పుడు ఇక్కడ ఇండియా కూటమి అభ్యర్థిగా తెలుగువాడు జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేశారు. ఇది ఒక అనూహ్యమైన ఎంపిక. నిన్న వచ్చిన పేర్లు వాటిలో లేదు. అలాగే తమిళనాడు వాళ్ళు మా అభ్యర్థిని పెట్టాలి అన్న పద్ధతిలో వాళ్ళు కొంచెం చేశారు. అంటే ఎందుకంటే తమిళ అభ్యర్థిని పెడుతున్నారు కాబట్టి. ఇప్పుడు కూటమిలో ఇండియాలో డిఎంకేనే బలమైంది, వాళ్ళు తమిళ అభ్యర్థిని పెడుతున్నారు సౌత్ని గెలవాలని. అందుకని మనం కూడా తమిళ అభ్యర్థిని పెడదామని కొంచెం వాళ్ళు ప్రయత్నం చేశారు. కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ కానీ ఇతర పార్టీలు ఇండియాలో చర్చలు జరిగాక జస్టిస్ సుదర్శన్ రెడ్డి చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఆయనకు నేపథ్యం ఉంది, ఆ హైకోర్టులో పనిచేశారు. గుజరాత్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా, సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్నారు. అనేక కీలకమైన తీర్పులు కూడా ఇచ్చారు. పదవీ విరమణ తర్వాత కూడా కర్ణాటకలో గనులు తవ్వకం వాటి వల్ల జరిగిన పర్యావరణ నాశనము అవన్నీ వాటన్నిటికీ ఏం చర్యలు తీసుకోవాలన్న అంశానికి సుప్రీంకోర్టు ఆయన్ను నియమించింది. కొంత సామాజిక న్యాయం కోసం నిలబడతారు, ఇట్లాంటి మంచి రెప్యుటేషన్ కూడా ఉన్నటువంటి వ్యక్తి. ఇంకోటి సౌత్ నుంచి సౌత్ అని, కేవలం తమిళనాడు అంటే వెంటనే ఏ తమిళనాడు ఓట్ల కోసం పెట్టారు, డిఎంకేకి లోబడిపోయారనే మాట రాకుండా తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో కూడా ఉంది అనుకోండి. ఇప్పుడు ఆయన ఎంపిక చేశారు. సరే, ఓట్ల పరంగా చూస్తే లోక్సభలో ఉన్న బలంతో గెలుస్తుంది, రాజ్యసభలో కూడా కొంత బలం ఉంది ఎన్డీఏకు, వీళ్ళు బలపరుస్తున్నారు కాబట్టి ఇది కేవలం అలా అని రాజకీయ ప్రాధాన్యత లేదని అయితే మనం చెప్పలేం. బలమైన అభ్యర్థి, గతంలో కూడా జస్టిస్ హెచ్ఆర్ ఖన్నాను పెట్టారు. అనేక సందర్భాల్లో న్యాయమూర్తులు జస్టిస్ హిదయతుల్లా అయితే ఉపరాష్ట్రపతిగా ఆయన కూడా గతంలో ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా ఇది ఒక ముఖ్యమైన ఆసక్తికరమైన పోటీ అవుతుంది. న్యాయ వ్యవస్థ మీద కేంద్ర ప్రభుత్వం కానీ బీజేపీ సంఘ పరివారం ఇవన్నీ దాడి చేస్తున్నాయన్న అభిప్రాయాలు బలంగా వస్తున్నప్పుడు ఒక మాజీ న్యాయమూర్తిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పెట్టడం అన్నది కూడా కీలకమైనటువంటి ఆసక్తికరమైన పరిణామం అవుతుంది. అందరూ దక్షిణ భారతం ఆయన్ను బలపరిచే అవకాశం ఎందుకంటే వాళ్లకు ఎన్డీఏకి దక్షిణాదిలో పెద్ద బలం లేదు కాబట్టి. కర్ణాటకలో ఒక చోట గెలిచారు, ఆ ఒక్క చోట కూడా రాహుల్ గాంధీ దాని మీద సవాల్ చేశారు. కాబట్టి ముఖ్యమైన పరిణామం కింద లెక్క జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఎంపికతో ఇండియా ఒక స్ట్రాంగ్ ఛాలెంజ్, ఒక సవాలు విసిరినట్టుగా మనం భావించవచ్చు. ఇదే సమయంలో ఎలక్షన్ కమిషన్ అంశం కూడా చాలా తీవ్రంగా నడుస్తుంది. ఇంకా ఎంతవరకు అంటే ఎలక్షన్ కమిషన్ బీజేపీ యొక్క అధికార ప్రతినిధిగా మారిపోయారు ఆ జ్ఞానేష్ కుమార్ సిఈసి అని ఇండియా కూటమి ఆరోపణ విమర్శ చాలా తీవ్రంగా చేస్తూ ఉంది. అలాగే వాళ్ళేమో మీరు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, అలా అయితే మీరు అసెంబ్లీలన్నీ రద్దు చేయండి, ఈ ఎన్నికల కమిషన్ ద్వారా ఏర్పడిన అసెంబ్లీలన్నీ రద్దు చేయమని బీజేపీ సవాల్ చేస్తుంది. బహుశా అసెంబ్లీలు రద్దు చేయాలంటే బీఆర్ఎస్ లాంటి పార్టీలు, వైసీపీ లాంటి వెంటనే ఒప్పుకుంటే కూడా చాలా వెంటనే రద్దు చేయండి అని. మొత్తానికి దేశ రాజకీయాల్లో ఇది ఒక స్ట్రాంగ్ ఛాలెంజ్. ఇటువైపున ఎలక్షన్ కమిషన్ మీద తీవ్రమైన యుద్ధం, రెండో వైపున ఉపరాష్ట్రపతి ఎన్నిక, అది కూడా జగదీప్ ధంకర్ రాజీనామా నేపథ్యంలో చాలా ఉత్కంఠభరితంగా రాజకీయాలు, జాతీయ రాజకీయాలు మారుతున్నాయైతే మనం చెప్పొచ్చు. నమో నమో అనే నరేంద్ర మోదీకి ఇంకా తిరుగులేదన్న పరిస్థితి నుంచి బలాబలాల మధ్య హోరాహోరీ జాతీయ పోరాటంగా ఇది మారుతుంది. బీహార్ ఎన్నికలు వరుసగా వస్తాయి కాబట్టి జస్టిస్ సుదర్శన్ రెడ్డి, సిపి రాధాకృష్ణన్ మధ్య జరిగే పోటీ దేశ రాజకీయాల్లో వచ్చే కొత్త మార్పులకు ఒక సంకేతం అవుతుంది, తొలి సంకేతం అవుతుంది.
సార్, ఏపీ సర్కార్కు కోర్టులు సెగ.
నిజంగా వరుసగా చాలా చాలా ఆశ్చర్యకరం కూడా. ఏసీబీ కోర్టులో లిక్కర్ స్కామ్కు సంబంధించి విచారణ జరిగితే దాంట్లో నిందితులుగా, ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి గారి చైర్మన్, ఇంకొక ఆయన అధికారి సత్యప్రసాద్, వీళ్ళిద్దరూ బెయిల్ కోసం పిటిషన్ వేసుకున్నారు. గతంలో పిటిషన్ వేసుకుంటే ఒకటి రెండు సార్లు విచారించి నిన్నటికి వాయిదా వేశారు, మేము అప్రూవర్లుగా మారుతాము అని. సో సెక్షన్ 360 కింద అప్రూవర్లుగా మారుతామని మీరు ముందే అవగాహనకు వచ్చి బెయిల్ అడగడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది? మ్యాచ్ ఫిక్సింగ్ అంటే మ్యాచ్ ఫిక్సింగ్ అనే పదం వాడలేదు, మీరు ముందే మాట్లాడుకొని ముందే అప్రూవర్లుగా మార్చేసుకుంటారా? అప్రూవర్లుగా మారుతాము, మారే వాళ్లకు బెయిల్ ఇవ్వకూడదు చట్టరీత్యా. బెయిల్ ఇస్తే మీరు అప్రూవర్లుగా మారితే మీకు రక్షణ కల్పిస్తాము, మీరు ఫలానా ఫలానా వాళ్ళ పేర్లు చెప్పండి అని వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చే అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి ఈ ఫలానా సెక్షన్ ప్రకారం మేము బెయిల్ నిరాకరిస్తున్నామని ఏసీబీ కోర్టు స్పష్టంగా చెప్పడమే కాకుండా అసలు చాలాసార్లు బయట ఏదో జరుగుతుంది, ఇక్కడ ఏదో వస్తుంది, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని తీవ్రమైన వ్యాఖ్యలు ఇవి. ఒక విధంగా ప్రభుత్వం మీద లేదా పోలీస్ శాఖ మీద, దర్యాప్తు సంస్థ మీద ముఖ్యంగా అభిశంసన లాంటివే కదా. ఎందుకు వాళ్ళు బహిరంగంగా చెప్పారు? గతంలో కాదన్నప్పటికీ మళ్ళీ అదే వాదంతో ఎందుకు వచ్చారు? సరే, పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాళ్ళు కూడా వాదించారు, వాళ్ళు కొన్ని విషయాలు చెప్పారు, దాని ద్వారా మా దర్యాప్తు కొంత ముందుకు సాగింది. కానీ అదే సమయంలో మరిన్ని వివరాలు కావాలంటే వాళ్ళు ఉండాలి అంటే మీకు వివరం వాళ్ళ ద్వారా మీరు చెప్పిస్తే, మీరు బెయిల్ ఇప్పించి అప్రూవర్లుగా మార్చి చెప్పిస్తే ఒత్తిడి పెట్టే అవకాశం ఉంటుంది కదా. మీరనే కాదు ఎవరైనా సరే వాళ్ళు ఇతరుల మీద ఒత్తిడి పెట్టే అవకాశం ఉంటుంది కదా. అసలు ఏం జరుగుతుంది అని ఏసీబీ కోర్టు వేసిన ఈ ప్రశ్న చాలా రాష్ట్ర రాజకీయాల్లో బహుశా అంటే మీడియాలో ఇప్పుడు ఒకరేమో దాన్నే చెప్తారు, ఒకరేమో అసలు చెప్పరు. కానీ ఇది ఒక చాలా కీలకమైన అంశం. అసలు న్యాయపరమైన కేసులు, అవినీతి కేసులు, ఆరోపణలు ఇవన్నీ చట్ట ప్రకారం, నిబంధనల ప్రకారం అటెవరున్నా ఇటెవరున్నా జరగాలి తప్ప ఈ అనుచితమైన పద్ధతులు జరుగుతున్నాయేమో అని కోర్టుకే సందేహం రావటం ఇది తీవ్రమైన విషయం. ఖచ్చితంగా దీన్ని న్యాయశాఖ, రాష్ట్ర న్యాయశాఖ అధికారులు కానీ మంత్రులు కానీ దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతకుముందు కూడా హైకోర్టు 1-2 సార్లు మీరు వద్దంటుంటే కూడా ఎందుకు వెంటబడి అరెస్ట్ చేస్తున్నారు, తర్వాత మామూలు విచారిస్తే